పదవ తరగతి ఫలితాలలో సిద్ధార్థ పాఠశాల విద్యార్థులు ప్రభంజనం. karimnagar నగరం బొమ్మకల్లోని కృష్ణానగర్లోని సిద్ధార్థ హైస్కూల్ విద్యార్థులు 10వ తరగతి ఫలితాలలో ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ గంజి స్వరాజ్యబాబు, కరెస్పాండెంట్ శ్రీమతి గంజి సుజాత విజయం సాధించిన విద్యార్థులను అభినందించారు. పుష్పగుచ్చాలను అందించి సత్కరించారు. 568 మార్కులతో కె అస్మిత మొదటి స్థానంలో నిలవగా, 553 మార్కులతో ఎం రష్మిత రెండవ స్థానంలో, 551 మార్కులతో కె మీనాక్షి మూడవ స్థానంలో, 542 మార్కులతో ఎస్ సాయి చరణ్ నాలుగవ స్థానం, 541 మార్కులతో ఐమన్ హృదా ఐదవ స్థానం సాధించారు. అదేవిధంగా 17 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించి పాఠశాల 10వ తరగతిలోని 100% ఉత్తీర్ణత సాధించిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ శ్రీ గంచి స్వరాజ్యబాబు, కరస్పాండెంట్ శ్రీమతి గంజి సుజాత మాట్లాడుతూ, మా పాఠశాలలో చదివిన విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారని, అదేవిధంగా 600 మార్కులకు గాను 568 మార్కులతో ప్రథమ స్థానంలో నిలవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Ganji Swarajyababu, correspondent Ganji Sujatha, executive director Irukulla Sravanthi, principal Shri Mohammed Yusuf, విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
మీరు కూడా పెట్టండి thumb.
Last school, last day school dress వేసుకుంటారు మీరు అందరూ.
Siddhartha high school, Krishnanagar, Bommakal school పిల్లలు 10thలో మాకు మంచి ఘన విజయం సాధించాము.
చెప్పండి చెప్పండి, ఎంత వచ్చారు ఏంటి?
High school,
ఇట్లా చెప్పండి.
Siddhartha high school, Krishnanagar, Bommakal విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో ఘన విజయం సాధించాము. 568 మార్కులతో కె అశ్విత మొదటి స్థానంలో నిలిచింది. 550 మార్క్స్తో ఎం రష్మిత రెండవ స్థానం మరియు 551 మార్కులతో కె మీనాక్షి మూడవ స్థానంలో ఉంది. మొత్తం 100% రిజల్ట్.
19 మంది
19 మంది విద్యార్థులు 500 ఎబోవ్ మార్క్స్ సాధించారు.
500 20
దీనికి మా స్కూల్ యాజమాన్యం చాలా గర్విస్తున్నాము.
ఉపాధ్యాయులు
Thank you.
మా.